ఇట్లా ఈ విధంగా రైతాంగం ఇబ్బందులు పడతా ఉంది, ప్రజలు ఈ విధంగా ఇబ్బందులు పడతా ఉంటే ఇక మన రేవంత్ రెడ్డి గారు చూడండి ఏం చేస్తా ఉన్నాడు. పాలన పడకేసింది, సీఎం రాజకీయం చేస్తున్నాడు. పాలన పడకేసింది ఎప్పుడో. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి సెక్రటరేట్ రాక చాలా రోజులు అవుతుంది. పాలన పడకేసింది నిజంగానే. రాష్ట్రంలో పాలన ఏం సాగుతలేదు. కానీ ఈ పేపర్లు ఎవడు రాయాడు. ఎదురండి, పాలన పూర్తిగా పక్కన పెట్టిన సీఎం, కోడ్ వచ్చినప్పటి నుంచి సెక్రటరేట్ వైపు కూడా ముఖం చూడని రేవంత్ రెడ్డి. నీళ్లు లేక ఓవైపు, అకాల వర్షాలతో మరోవైపు అన్నదాతల ఆర్తనాదాలు. సమీక్షలు లేవు, సమస్యలపై చర్చలు లేవు, రైతుల పరామర్శకు దొరకని సమయం. పరిపాలన పక్కన పెట్టి రాజకీయాలపైనే ఫోకస్. రాజకీయమే చేస్తానని ఓ ఇంటర్వ్యూలో కూడా, ఓ టీవీ ఇంటర్వ్యూలో కూడా వెల్లడి. చెప్పినట్టుగానే జనాన్ని వదిలేసి రాజకీయ గేట్లు ఎత్తే పనిలో సీఎం బిజీ ఉన్నాడు. ఇక చూడండి ఏం చేసిండయ్యా, నీళ్లు లేక ఓవైపు, అకాల వర్షాలతోటి మరోవైపు అన్నదాతలు ఆర్తనాదాలు, అన్నదాతలు ఇబ్బందులు పడతా ఉన్నారు. సమీక్షలు లేవు, సమస్యలపైన చర్చలు లేవు, రైతుల పరామర్శకు దొరకని సమయం. రైతుల పరామర్శకు మన రేవంత్ రెడ్డి గారికి సమయం దొరకదు. కానీ మంచిగా కూర్చొని రంగులు పూసుకొని ఆడుకోవడానికి మాత్రం సమయం దొరుకుతుంది. నీకు రంగుల హోలీలు కావాలన్నా రేవంత్ రెడ్డి? ఓవైపు రైతాంగం ఇబ్బందులు పడతా ఉంది, నీళ్లు లేక పంట ఎండిపోతుంటే, కన్న బిడ్డ ప్రాణం పోతుంటే ఎంత బాధగా ఉంటుందో, ఆ రైతు పండించేటువంటి పంట కండ్ల ముంగల్ని ఎండిపోతుంటే అంత బాధ ఉంటుంది. రైతాంగం ఓవైపు కన్నీరు మున్నీరు పెడతా ఉంటే, రైతాంగం ఓవైపు ఆర్తనాదాలు పెడతా ఉంటే దేవుడా మమ్మల్ని కాపాడుతాడు ఎవడు అని నువ్వేమి ఇట్లా కూర్చొని మంచిగా మనవన్ దగ్గర కూర్చొని రంగులు పూసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నావు. గిందుకోసమే నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది తెలంగాణ ప్రజలు. గిందుకోసమేనాయా నీకు ముఖ్యమంత్రిని చేసింది? నిన్ను నిన్ను ముఖ్యమంత్రిని చేసింది నీ హిల్స్ రెడ్డిని దందాలు చేసుకోమని చెప్పింది, నీ కొండల రెడ్డిని, నీ తిరుపతి రెడ్డిని ఇంకో దందా చేసుకోమని చెప్పింది. ఇవన్నీ చెప్పింది నిన్ను ముఖ్యమంత్రి చేసింది తెలంగాణ ప్రజలు. మీకు ఈ పదవి కట్టబెట్టింది దీనికోసమే. కొడంగల్లో అయిపోయినాయి, కొడంగల్లో కూడా తాగుతందుకు నీళ్లు లేవు ముఖ్యమంత్రి, గుర్తుపెట్టుకో. కొడంగల్లో కూడా తాగుతందుకు నీళ్లు లేవు. మననే రాష్ట్రం, మనం గీ గీ ముచ్చట కూడా చూపిస్తాం మీకు అది. ఎందుకంటే ఈ ఆనిముత్యాలు మళ్ళా మళ్ళా దొరకవు మీకు. చూడండి, తాగుతందుకు కొడంగల్లో కూడా తాగుతందుకు నీళ్లు లేవు. కానీ ఏడ దొరుకుతుంది తెలుసా? మందు ఘోరంగా దొరుకుతా ఉంది. ఇగో సీఎం ఇలాకాలో మంచినీళ్ళు లేవు, కానీ మందు బాటిల్ మాత్రం ఫుల్గా దొరుకుతున్నాయి. మంచినీళ్ళు లేవు కానీ మందు బాటిల్ ఫుల్గా దొరుకుతున్నాయి. ఏడనున్నాయి ఇవి? కిరాణం షాపులల్లో, టీ షాపులల్లో మద్యం అమ్మకాలు. ఊరూరా వెళ్ళి మందు సప్లై చేస్తున్న వైన్ షాపు ఓనర్లు. బెల్ట్ షాపులే లేకుండా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన ఎన్నికల్లో. సొంత సెగ్మెంట్లో మాత్రం ఏరులై పారుతున్న మద్యం. ఇది ఇది నీ ఘనకార్యమేనా? మన అన్న తిరుపతి అన్న ఘనకార్యమా? దొరుకుతలేవు, ఏడ బెల్ట్ షాపులు అనే ఉండవు అమ్మలారా అక్కలారా అని చెప్పిండు. ఏమైంది ఈడ? బెల్ట్ షాపులు కావు ఇవన్నీ, ఇవన్నీ బెల్ట్ షాపులు కావండి, మొత్తం బెల్ట్ షాపులే. ఈ విధంగా సీఎం ఇలాకాలో కూడా మంచినీళ్ళు దొరుకుతలేవు. సీఎం ఇలాకాలో కూడా మంచినీళ్లకు కటకట మంచినీళ్ళ కరువు ఉన్నది.
ఏడే ఏమున్నా సరే ముఖ్యమంత్రి ఇలాకా మిగతా వాళ్ళ ఇలాకా అందరూ అట్లనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఇదే దరిద్రాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా చూడండి, ఇట్లా ఈ విధంగా మంచిగా ఆడుకొని నీ ఎవరే ఆయన ఎవరు టైటిల్ పెట్టిరే ఈయననేనా సంబురాల సంథింగ్ ఏదో పెట్టిండు. రంగుల రుద్ర సంబురాల రేవంతు. ఆహా, రంగుల రుద్ర అంట, అంటే రుద్ర అంటే మనవని పేరు, సంబురాల రేవంత్ అంట, మంచిగానే ఉన్నది. ఇంట్లో మనవడితో సీఎం హోలీ, పాలన రాజకీయానికి కాస్త విరామం అంటూ ట్వీట్ అంట. కాస్త కాదు మొత్తానికే విరామం పెట్టిండ్రు నాయన. ఈ ఆంధ్రజ్యోతి ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే మొత్తానికే విరామం పెట్టిండు. ఎన్నికల కోడ్ వచ్చిన కాడ నుంచి మొత్తం బంద్ పెట్టేసిండు. ఆయన్ని గుంజుకొద్దామా, ఈయన్ని గుంజుకొద్దామా, ఏ ఎమ్మెల్యే కానీ గుంజుకొద్దాము, వాడికి ఏమైనా దందాలు ఉన్నాయా, వీటిల్లో ఏమైనా కేసులు పెట్టి ఇరికిద్దామా, ఏం చేద్దామా అని చెప్పేసి అటు చేసి ఇటు చేసి ఏదో ఒక విధంగా మన రెడ్డి నాయకులు ఉంటారు కదా వాళ్ళందరినీ గుంజుకొద్దాము అని చెప్పేసి ఆ ప్రయత్నం మొదలుపెట్టిండు మన రేవంత్ రెడ్డి. పాలన ఎప్పుడో గాలికి వదిలేసిండు. తాగుతందుకు నీళ్ళు లేవు తెలంగాణ రాష్ట్రంలో, తాగుతందుకు నీళ్లు, తాగుతందుకు నీళ్ళు అండి. సిగ్గు అనిపిస్తుంది ఈ మాట చెప్పుకోవడానికి. సంబురాల రాంబాబు లెక్క సంబురాల రేవంత్ అంట ఆయన. రంగుల రుద్ర సంబురాల రేవంత్. మంచిగా ఇవి పూసుకొని ఓ వారం రోజులు ఆడుకోరు హోలీ పండుగ. అందరూ ఒకటి రోజు ఆడుకుంటారు కానీ మీరు వారం ఆడుకోవాలి, అప్పుడు కానీ లెక్కకు వస్తావు నువ్వు. ఓ వారం ఆడుకో. రాష్ట్రంలో దారుణ పరిస్థితులు ఉన్నాయి. తాగునీళ్లు లేక పల్లెల నుంచి పట్నం దాకా తల్లడిల్లుతున్నాయి. సాగునీళ్లు అందక వరి పొలాలు నోరు తెరిచినాయి. గోరు చుట్టుపై రోకటి పోటులా వచ్చిన వడగండ్ల వాన అన్నదాతకు కడగండ్లు మిగిల్చాయి. అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం ఇవేవి కనిపించడం లేదు. వాటిని చూడాలని కూడా ఆయన అనుకున్నట్టుగా కనిపించడం లేదు. రాజకీయమే చేస్తారని చెప్పి మరి రాజకీయమే చేస్తున్నారనే మాట వినిపిస్తోంది. ఇల్లు జూబ్లీహిల్స్ కొండలపై ఉండడంతో అంత ఎత్తులో ఉన్న తమ ఆర్తనాదాలు వినిపిస్తున్నాయో లేదోనని రైతులు పేదలు మాట్లాడుకుంటున్నారు. ఓహో, ఇట్లా నా లెక్క. అంటే జూబ్లీహిల్స్ అంటే గుట్ట మీద ఉంటుంది అన్నమాట. ఆ గుట్ట మీద ఉంది కాబట్టి అంత ఎత్తులో కూర్చుంటే ఆయన మళ్ళీ ఆ ఎత్తు మీద మళ్ళీ పెద్ద బంగ్లాలు ఉంటాయి ఈయనకి. ఆ బంగ్లాల మీద కూర్చుంటే రైతులు కిందికెళ్ళి మొత్తుకుంటారు కదా పాపం, కిందికెళ్ళి మొత్తుకుంటారు మాకు నీళ్ళు రామచంద్ర అని చెప్పేసి, నీళ్ళు రేవంత్ రెడ్డి అని చెప్పేసి మొత్తుకుంటారు. కాబట్టి ఆ మొత్తుకునేటి వినపడతలేవు అనమాట రేవంత్ రెడ్డికి. ఇంకా కొంచెం గట్టిగా మొత్తుకోవాలి మనం. మరి ఇంకెంతమందిని బలి తీసుకుంటాడో, ఎంతమందిని అది చేసుకుంటాడో మనం ఇక రాయాలి రేపు రేపు బలిదేవుడు అని చెప్పేసి అని. ఇప్పటికే యాభై మందిని పొట్టన పెట్టుకున్న బలిదేవుడు రేవంత్ రెడ్డి, ఇప్పటికే పదుల సంఖ్యలో రైతులను పొట్టన పెట్టుకున్నటువంటి బలిదేవుడు మన రేవంత్ రెడ్డి. ఇక ఈ బలిదేవుడు మరి ఎప్పుడు కరుణిస్తాడో, ఎప్పుడు వరం ఇస్తాడో, ఎప్పుడు కన్ను తెరుస్తాడో మనకు అర్థమైతలేదు. ఎప్పుడు తెరుస్తావు బలిదేవుడా? అవుతుందా? బతికిస్తావా తెలంగాణ ప్రజల్ని? మొత్తం సాగు కొడతావా? లేదా తెలంగాణ తెలంగాణనే బలి తీసుకొని తీసుకుపోయి నీ చంద్రబాబు దగ్గర అప్పచెప్తావా? చూద్దాం ఏం జరుగుతుంది అనేది.
రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించినట్టుగానే ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి ఉన్నది. అంతే, ఆయన పిడేలు వాయించి నేను మనవంతో రంగులు పూసుకుంటున్నాడు. ఆ రోమ్ చక్రవర్తి నగరం తగిలి తగలబడిపోతుంటే ఆయన పిడేలు వాయించుకున్నాడు, ఈయననేమో రంగులు పూసుకుంటున్నాడు. మనవాడు రుద్ర, తాతనేమో రేవంతు. రుద్ర రేవంత్ ఇద్దరు కలిసి రంగులు పూసుకుంటారు అన్నమాట. ఇక తెలంగాణ తగలబడిపోతేంది, తెలంగాణ ఆగమైతేంది, తెలంగాణ ఏమైపోతుంది, మనం రంగులు పూసుకోవాలి, సంబరాలు చేసుకోవాలి. ఓవైపు రైతులు ఇబ్బందులు పడే ఫోటోలు ఏమో ఈ విధంగా బయటకు వస్తుంటే, మన రేవంత్ అన్ననేమో ఇట్లా మేము రంగులు పూసుకుంటున్నాం, మీరు కూడా రంగులు పూసుకోరి, మేము సంతోషంగా ఉన్నాము, ఎందుకంటే ఎవరి పుణ్యమో ఏ విధంగా పుణ్యమో ఎట్నో అట్ట మోసం చేసినాం ముఖ్యమంత్రిని అయినా నేను అయిపోయిందిగా, నేను కాంగ్రెస్ వాళ్ళనే కలుస్తలేను, మిమ్మల్ని ఎందుకు కలుస్తా అని చెప్పేసి ప్రజలను అంటా ఉన్నాడు. నిన్న పాపం విహెచ్ అన్న చూడలే, కాంగ్రెస్ వాళ్ళని కలుస్తందుకే టైం ఇస్తలేడంట ముఖ్యమంత్రి. అసలు నియంత అసలు నిజాము ఎట్లా ఉంటాడో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చూపిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు అసలు కథ నడుస్తూ ఉంది. నియంత పాలన, రెడ్డి దొరల గడీల పాలన ఇప్పుడు కొనసాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. చూడండి ఇది కథ.